చైనా నిజంగా అభివృద్ధి పరంగా భారత్ కంటే ఎంతో ముందున్నటువంటి దేశం. నైతికంగా భారత్తో పోలిస్తే మన భారత్ నాకలోకం అయితే ఈ చైనా నక్క, అంత తేడా ఉంటుందన్నమాట. అభివృద్ధి మళ్ళీ స్ట్రెస్ చేసి చెప్తున్నాను, టెక్నాలజికల్గా చాలా అడ్వాన్స్మెంట్ స్టేజ్లో ఉందన్నమాట. చైనాను మనం బీట్అవుట్ చేయాలంటే కనీసం ఇంకో 20 సంవత్సరాలు స్టెబిలిటీ గవర్నమెంట్తో ఫైట్ చేయాల్సి ఉంటుంది. అంత స్థాయి ముందుంది, మనం ఒప్పుకొని తీరాల్సిందే. కానీ ఆ దేశంలో ఉన్నటువంటి అత్యంత దౌర్భాగ్యకరమైన పరిస్థితులు కొన్ని ఉన్నాయి. ఉదాహరణకి వృద్ధులు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు అంటారు కదా, ఇదాన్ని ఏమంటే నియంతృత్వం నియంతృత్వం అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వాన్ని విమర్శించుకుంటారు. అసలైన నియంతృత్వవాదులు వారు, జనాలనైనా చంపేస్తారు. ఆ కథలన్నీ మనకు తెలిసినవే. అలా వాళ్ళు ఆ పదవుల్లో ఉంటూ ఆ దేశాన్ని కంట్రోల్ చేస్తూ ఆ దేశ ప్రజల యొక్క స్వేచ్ఛని కూడా హరిస్తూ ఉంటారు. ఇది బయట ప్రపంచానికి అంతగా ప్రచారం లేనటువంటి విషయం. దీన్ని అద్భుతంగా అసలు చైనా పాటించే ప్రతి సూత్రము కూడా ఇంకా మనం పాటించి తీరాల్సిందే అనేలా చెప్తూ ఉంటారు. కానీ నీతి మాలినటువంటి సూత్రాలు ఎక్కువగా ఉంటాయి ఆ దేశానికి. ఎంతసేపు ఆ దేశాన్ని ఆక్యుపై చేసుకుందాం, ఈ దేశాన్ని ఆక్యుపై చేసుకుందాం, అడ్డొచ్చిన వాడిని చంపేద్దాం, వాడు ధనవంతుడైనా పర్వాలేదు, అధికారి అయినా పర్వాలేదు, ఎవడైనా సరే కాస్త ప్రశ్నించాడా జైల్లో పెట్టేద్దాం, అంత మరి ప్రజాస్వామ్యం మామూలుగా ఉండదు. అయితే ఇక్కడ ఈ చైనాకు సంబంధించిన పలు వార్తలు వస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ఒక వార్త, ఆ దేశ ఆర్థిక పరిస్థితి, ప్రభుత్వ ఖజానాపై పడుతున్న భారం నేపథ్యంలో అధికారులు దుబారా ఖర్చులు తగ్గించాలని, ఎవరండి అధికారులు దుబారా ఖర్చులు తగ్గించాలని చైనా ప్రభుత్వం ఆదేశించింది. ప్రభుత్వంలోని అధికారులు ఖర్చులు తగ్గించుకోవాలని, ముఖ్యంగా ప్రయాణాలు, మద్యం, సిగరెట్టు, ఆహారం, కార్యాలయాల అద్దెలు తగ్గించుకోవాలని జిన్పింగ్ ప్రభుత్వం ఆదేశించింది. దుబారా సిగ్గుచేటు, పొదుపు చేసుకుందాం అనే నినాదాన్ని అంట ఆ ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చిందంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రజల సంగతి పక్కన పెట్టండి, అధికారులు ఎంతటి సౌఖ్యాలు అనుభవిస్తున్నారో చూడండి. మద్యము, సిగరెట్లు మామూలు కదా, అన్నీ కూడా ప్రభుత్వ ఖజానా నుంచి వచ్చిన డబ్బులతోనే అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇలాగనే అంటే జనాల యొక్క హక్కులను హరిస్తూ వాళ్ళు మాత్రం విపరీతమైనటువంటి స్వేచ్ఛలో ఉంటూ నీతులు చెప్తారనమాట. ఇప్పుడే కాదు, అప్పట్లో 2023 చివరిలో కూడా ఇలాగే చైనా పొదుపు మంత్రం పాటించాలని చెప్పేసి తమ అధికారుల్ని కోరింది. కానీ ఎవరు అలవాటు పడ్డాక ఎవరు మారుతారు? ఆయన సిగరెట్లు, మద్యం కూడా ఫ్రీగా ఇస్తున్నారంటే మరి ఆ మాత్రం అర్థం చేసుకోవాలి మనం మన దేశాన్ని.